సఖినేటిపల్లి అనే గ్రామంలో రాజు, బాలు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ వేసవి సెలవుల్లో సరదాగా ఇతర స్నేహితులతో కలిసి పొలాల్లో ఆడుకుంటూ ఉండేవారు. అలా ఒకరోజు ఆటలు ముగించుకొని ఇంటికి వస్తుండగా పొలాల మధ్యలో ఓ తాబేలు నెమ్మదిగా నడుస్తూ కనిపించింది. అది చాలా అలసిపోయినట్టు కనిపించింది. బాలు, రాజు, ఇది తాబేలు కదా, నీళ్ళ కోసం వెళ్తున్నట్టుంది. కానీ దగ్గరలో ఎక్కడా నీళ్లు కూడా లేవు కదా, నీటి బావిలు కూడా ఎండిపోయాయి, ఎలా అని విచారంగా వాళ్ళు తాబేలు దగ్గరికి వెళ్ళి తాబేలును చూశారు. అది నీళ్ల కోసం చూస్తోంది. ఎలా అని ఆలోచిస్తుంటే బాలు, రాజు, మనం వెళ్ళే దారిలో ఒక చిన్న బావి ఉంది కదా, అక్కడ వదిలేద్దాం అని అంటాడు. సరే అని అక్కడికి వెళ్ళేసరికి ఆ బావి కూడా ఎండిపోతుంది. ఇంకా చేసేది ఏం లేక ఆ తాబేలుని ఇంటికి తీసుకుని వెళ్ళి ఒక చిన్న డబ్బాతో నీళ్లు పట్టిస్తారు. అది చాలా సంతోషంగా నీళ్లు త్రాగి సేద తీరుతుంది. కొద్దిసేపు అయ్యాక ఆ తాబేలుని వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి తీసుకుని వెళ్ళి వదిలేస్తారు. ఈ వేసవి కాలంలో వచ్చే నీళ్ల సమస్యను తీర్చడం కోసం త్రాగడానికి వాళ్ళ ఇంటి ఆరు బయట ఒక బకెట్లో నీళ్లు నింపి పెడతారు. అక్కడికి రోజు పక్షులు, కుక్కలు, ఆవులు వచ్చి నీళ్లు త్రాగి వెళ్తూ ఉంటాయి. ఈ విషయం ఆ ఊరి పెద్దలకు తెలిసింది. గ్రామంలోని పెద్దలు ఆ పిల్లలను ప్రశంసించారు. పిల్లలు, మీరు గొప్ప పని చేశారు. జంతువులకి మనలాగే నీటి మీద హక్కులు ఉన్నాయి. నీళ్లు అందరికీ కావాలి. అప్పుడు గ్రామం మొత్తము నీటి నిల్వల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. చెరువులోకి నీరు నిల్వ ఉండేలా చిన్న చిన్న గుంతలు తవ్వడం మొదలెట్టారు. పక్షులకి వాళ్ళ వాళ్ళ ఇంటి బయట నీటి పాత్రలు పెట్టారు. అప్పటి నుంచి ప్రతి వేసవిలో రాజు, బాలు పక్షులకు, జంతువులకు నీటిని అందించే కార్యక్రమం మొదలుపెట్టారు. వాళ్ళ కథ పాఠశాలలో ఉదాహరణగా మారింది.